Hi friends, welcome back to our channel Mounikasekhar Telugu vlogs. ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మేమైతే చాలా చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు వ్లాగ్ వచ్చేసి పాప వచ్చిన నెక్స్ట్ డే వీడియో అనమాట. తను ఆల్మోస్ట్ 1.5 మంత్ వరకు ఊర్లోనైతే ఉండొచ్చింది కదా. ఎంత చేంజ్ అయిందంటే మనిషి నిజంగా చాలా చేంజ్ అయిపోయింది. అంటే మా దగ్గర ఉన్నప్పుడు చాలా సన్నగా, అంటే డెంగ్యూ ఫీవర్ వచ్చింది కదా, వచ్చిన తర్వాత తను చాలా వీక్ అయిపోయింది అనమాట. వీక్ అయిపోయి ఊరికి వెళ్ళినప్పుడు తను ఉండిపోయిన తర్వాత వచ్చేటప్పటికి కాస్త బొద్దుగా అయ్యి వచ్చింది. అంతేకాకుండా కాస్త మాట తీరు చేంజ్ అయింది. అదే కాకుండా కాస్త ఇంట్లో పని కూడా హెల్ప్ చేస్తుంది. అంటే ఇంతకు ముందు కూడా వాటర్ బాటిల్స్ అవి పట్టడం కానీ ఇలాంటి చిన్న చిన్న పనులు అయితే చేసేది. ఇప్పుడు ఇంకొంచెం తనే ఇంట్రెస్ట్గా సరే మమ్మీ చేస్తాను, ఇంతకుముందు విసిగించేది అనమాట. 2-3 టైమ్స్ అడిగితే చేసేది, ఇప్పుడు ఒక్కసారి అడిగితేనే చేస్తుంది. సో అలాగా చాలా చేంజ్ అయిపోయింది. నాకు చూసి తను చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. ఏంటో ఆ రోజంతా తన్ని చూసుకుంటూనే ఉన్నాను, ఎందుకంటే చాలా కొత్త కొత్తగా అనిపించింది. ఆ రోజంతా ఆమెను చూస్తూనే ఉన్నానన్నమాట. ఎందుకు మమ్మీ అలా చూస్తున్నావు నన్ను అంటే, ఏమోరా పెద్దదానివి అయిపోయినట్టు అనిపించావు అనేసి అంటే నవ్విందనమాట. సో ఇంకా అలా మనకి కాస్త దూరంగా పిల్లలు కొన్ని రోజులు ఉంటే వాళ్ళు వస్తేనే మనకి చాలా కొత్తగా అనిపిస్తుంది. అలాంటిది 1.5 మంత్ తర్వాత తన్ని చూడడం, ఇంకా తనతో టైం స్పెండ్ చేయడం చాలా చాలా కొత్తగా అనిపించింది. అలానే చాలా హ్యాపీగా కూడా అనిపించింది అనమాట. ఇంకా వచ్చిన 1 డే అంతా కూడా తను అసలు ఎంత బాగా మేము ట్రీట్ చేసామంటే అసలు తను చిరాకు తెప్పించలేదు, మేము తన మీద చిరాకు పడలేదు. అంత బాగా ఉంది ఆ రోజు అంతా కూడా. ఇంకా 1 డే తర్వాత వాళ్ళ డాడీకి ఇరిటేషన్ తెప్పించింది, నాకు ఇంకా ఎక్కువ తెప్పించింది అనమాట. అంటే తన ఓన్ టాలెంట్ అంతా కూడా 1 డే తర్వాతనే ఇంకా బయటికి తీసింది. వాళ్ళు ఎన్ని రోజులు మనల్ని వదిలేసి ఉన్నా సరే వాళ్ళైతే మారరండి. కానీ మనం ఏదో ఫీల్ అవుతాం, కొత్తగా అనిపిస్తుంది కాబట్టి ఏదో ఫీల్ అవుతాం. ఇక్కడ వచ్చేసి ఊర్లో జరిగిన విషయాలన్నీ కూడా చెప్తుందనమాట. ఎవరేమన్నారు ఏంటి ఇవన్నీ కూడా చెప్తా ఉంది నాకు. ఇంకా వాళ్ళ డాడీ అయితే పాపకి స్నానం చేపించేసి వెళ్ళిపోయారు. ఇంకా మా బుడ్డోడు లేచాక వాడికి దోశ వేసాను అనమాట. దోశ వేసి వాడికి తినిపించేస్తున్నాను. పాపకు కూడా 2 దోశలు వేసి స్టడీ టేబుల్ మీద అయితే పెట్టేశాను అనమాట తినేమని చెప్పి. సరే మమ్మీ తినేస్తానని చెప్పి తనైతే టీవీ చూసుకుంటా తింటా ఉంది. ఇంకా మాకైతే స్కూల్కి టైం అయిందండి. అంటే స్కూల్లో బుక్స్ తీసేసుకుందాము అని చెప్పేసి అనుకున్నాను. యాక్చువల్గా ఏంటంటే బుక్స్కి వచ్చేసి 5600 అనమాట. బుక్స్ అయితే ఏమీ లేవండి. నాకు భలే బాధేసింది, ఈ బుక్స్కా మేము ఇంత అమౌంట్ పే చేసింది అని. తర్వాత వీడియోస్లో అయితే ఎన్ని బుక్స్ ఏంటి అనేది తర్వాత వీడియోస్లో అయితే చూపిస్తాను. చాలా తక్కువ బుక్స్ కానీ అమౌంట్ మాత్రం చాలా ఎక్కువ. సరే ఇంకా జాయిన్ చేసేసాం, అన్నీ అయిపోయాక ఇంకా బుక్స్ కోసం అని మనం ఇది అవ్వలేము. అలానే ముందుగానే వాళ్ళు చెప్పారు 5600 బుక్స్కి అని చెప్పి. మా స్కూల్ అప్డేట్ ఏంటంటే పాపకైతే 20,000 ఫీజు, బుక్స్కి అయితే 6,000 వరకు అవుతుంది. ఇంకా యూనిఫామ్కి వాటికి అయితే 3000. ఇంకా నెక్స్ట్ వచ్చేసి షూస్ అని అవని ఇవని, ఇంకా అదొక పెన్సిల్స్, అంటే మనకి ఎక్స్ట్రా ఖర్చులు ఉంటాయి కదా, ఎరేజర్లు, షార్ప్నర్లు ఇవన్నీ, వాటికి ఒక 1000 అయిందనమాట. అలాగా మాకు మా పాపకి 30,000 కంప్లీట్గా 30,000 అయితే అయిపోయింది స్కూల్కి. ఇంకా 30,000లో మేము ఆల్మోస్ట్ 15,000 వరకు ముందు ఖర్చు పెట్టేసాము. ఇంకా స్కూల్ ఫీజులో మేము ఇంకా 15,000 కట్టాలన్నమాట. ప్రస్తుతానికైతే 15,000 వరకు కూడా ఈ సమ్మర్లోనే, అంటే పాప స్కూల్కి వెళ్ళే జూన్ నెలలోనే ఖర్చు పెట్టాల్సి వచ్చింది. అంటే ముందుగానే ఇవన్నీ మనం పే చేసుకోవాలి కదా, ఇంకా అలా అనమాట. పాపనైతే స్కూల్ దగ్గర దింపేసి అలానే బుక్స్ అవి కూడా తీసుకొచ్చేసి ఇంటికి వచ్చాము. ఇంకా వచ్చిన తర్వాత వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదు. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ముందు రోజుదైతే సాటర్డే వ్లాగ్, ఇదైతే సండే మార్నింగ్ వ్లాగ్. మార్నింగ్ నుండి వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఇంకా బాబుకైతే చికెన్ కాస్త ఇష్టంగా తింటున్నాడు ఈ మధ్య. చికెన్ లివర్స్ అయితే ఫ్రై చేసి వాడికి పెడుతున్నాను అనమాట. అది అయిపోయిన తర్వాత మార్నింగే బయటికి వెళ్ళినప్పుడు ఇంకా తాటి ముంజలు అయితే తీసుకొచ్చాను. ఇంక ఈ సీజన్కి అయితే ఇదే లాస్ట్ అనుకోవచ్చు. ఈ ఇయర్ అయితే చాలా చాలా తక్కువ తిన్నాము, అసలు తిన్నదే లేదనమాట. 2-3 టైమ్స్ గట్టిగా తీసుకొచ్చింది, అది కూడా లేట్గా స్టార్ట్ అయ్యాయి. ఇక్కడ 4th month ఎండింగ్లో అట్లా స్టార్ట్ అయినాయి, ఇంకా తొందరగానే ఎండ్ అయిపోయినాయి కూడా, మేము తిన్నదైతే లేదు. ఇంక ఇక్కడ వచ్చేసి ఆ రోజు సండే కదా, చికెన్ ఫ్రై అయితే చేశాను, అలానే సాంబార్ కూడా చేశాను. ఇదైతే రిక్వెస్టెడ్, మా పాప అడిగిందనమాట చికెన్ ఫ్రై చేయమ్మా అని చెప్పి, తన కోసమని చికెన్ ఫ్రై అలానే సాంబార్ కూడా చేస్తున్నాను. ఇంకా బాబుకైతే సపరేట్ ఫుడ్, వాడికంటూ సపరేట్గా ఫుడ్ చేసేసున్నాను. వాడికి మ్యాక్సిమం 1 ఇయర్ వచ్చే వరకు కూడా వాడి ఫుడ్, వాడి వాటర్ అంతా కూడా సపరేటే, ఏది మాలో కలపలేదు. ఇంకా 1 ఇయర్ దాటిన తర్వాత చిన్న చిన్నగా మేము తినేటప్పుడు తినిపించడం కానీ ఇలా ఇవన్నీ కూడా స్టార్ట్ అయినాయి అన్నమాట వాడికి. ఇంకా సండే కదా, పిల్లలు అయితే వచ్చారనమాట ఆడుకోవడానికి. ఇంకా పాప అయితే డ్యాన్స్ చేస్తుంది, దాంతోపాటు మా పాప కూడా, ఇద్దరు కలిసి డ్యాన్సింగ్లు అయితే చేసుకుంటున్నారనమాట. ఇంక ఈయన వచ్చాడు, ఈయనైతే బయటికి వెళ్ళిపోమని చెప్పాను, ప్రశాంతంగా తినాలంటే బయటికి వెళ్ళిపో అని చెప్తే ఇంకా ఆయన అయితే బయటికి వెళ్ళిపోయారు. ఇంకా పిల్లలిద్దరు కూడా డ్యాన్సులు చేస్తూ ఉన్నారు. చాలాసేపు ఇలానే టైం స్పెండ్ చేసేసాము. మా పాప ఏంటంటే ఇంట్లో ఉండేటప్పుడు కూడా తనకి డ్యాన్స్ అంటే చాలా ఇంట్రెస్ట్. ఇంట్లో ఉండేటప్పుడు కూడా తనంతలో తను ఒక్కరితే డ్యాన్సులు చేసుకుంటూ ఉంటుంది. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్తో ఎవరైనా వస్తే వాళ్ళతో డ్యాన్సులు చేస్తూ ఉంటుంది. ఈ పాప పేరు లతిక అనమాట, మా ఇంటి దగ్గరే ఉంటారు. తిను బాగా డ్యాన్స్ చేస్తుంది, మా పాపతో కంపేర్ చేస్తే బాగా డ్యాన్స్ చేస్తుంది. ఇంకా తనని చూసి మా మేడం అయితే నేర్చుకుంటున్నారనమాట. ఇంకా వాళ్ళైతే ఆ పనిలో ఉన్నారు, ఇంకా వెళ్ళిపోయారు ఇంటికైతే. ఇంకా తర్వాత నేనైతే స్టిచ్చింగ్ స్టార్ట్ చేసుకుని ఉన్నాను. ఇంకా సండే కదా, మా వారు కూడా ఉన్నారు కాబట్టి ఇంకా నాకు పని అయితే ఉంది, పిల్లలు చూసుకో అని చెప్పేసి ఆయనకి పిల్లలు అప్పచెప్పేసి నేనైతే వచ్చి స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను అనమాట. వింటర్ అయినా సమ్మర్ అయినా నేనైతే టైలరింగ్ చేసేటప్పుడు కంపల్సరీ ఫ్యాన్ ఉండాలండి. అంటే చూసారు కదా ఫ్యాన్ ఎలా పెట్టుకున్నానో, నా వరకే పెట్టుకున్నాను అనమాట, క్లాత్స్ వరకు తగలకుండా.
సో ఈ మాత్రమైనా గాలి తగలకపోతే నేను అస్సలు కుట్టలేను. ఇక్కడ కొంతమంది టైలర్స్ అయితే ఉంటారు, వాళ్ళైతే అసలు ఫ్యాన్ వేసుకోరు అనమాట. ఎందుకంటే క్లాత్లు అవి డిస్టర్బ్ అయిపోతూ ఉంటాయి కదా, దానివల్ల ఫ్యాన్స్ అయితే వేసుకోకుండానే కుడతారు. అడిగితే ఇంకా అలవాటు అయిపోయింది అని చెప్పేసి చెప్తారు. నాకు అలవాటే కానీ నేనైతే అలా కుట్టలేనండి, భలే కష్టంగా అనిపిస్తుంది. పాపం వాళ్ళైతే ఇంకా తప్పదు కాబట్టి ఇంకా అలా కుడతారు, కానీ నేనైతే అస్సలు కుట్టలేను. ఫ్యాన్ ఆఫ్ చేసి కుట్టేది చాలా రేరు అది. ఎందుకంటే చాలా సిల్క్ స్మూత్గా ఉండే క్లాత్లు అయితే అసలు పిన్స్ పెట్టుకున్నా ఏం చేసినా కూడా ఆగవన్నమాట. అలాంటి క్లాతులు ఉండేటప్పుడు ఇంకా ఫ్యాన్ అయితే ఆఫ్ చేసి కుడతాను. మ్యాక్సిమం ఫ్యాన్ ఆన్లోనే ఉంటుంది. ఇంకా నేను మీతో చాలా చాలా విషయాలు అయితే షేర్ చేసుకోవాలి టైలరింగ్ గురించి, నా ఎక్స్పీరియన్సెస్ గురించి, కస్టమర్స్ గురించి చాలానే షేర్ చేసుకోవాలి. కమింగ్ వీడియోస్లో టైలరింగ్ బ్లాగ్స్ తీసేటప్పుడు డెఫినెట్గా ఇవన్నీ కూడా షేర్ చేసుకుంటాను. సో ఇదన్నమాట ఈరోజు వీడియో అయితే. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్ నోటిఫికేషన్ని క్లిక్ చేయండి. అప్పుడు నేను ఏ వీడియోస్ పోస్ట్ చేసినా మీ వరకు ఈజీగా నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye. Have a nice day.